సార్ పేరండి?
నమస్తే అండి. జై కుమార్ అమ్మ.
ఏం చేస్తుంటారు
నేను గవర్నమెంట్ ఎంప్లాయీని.
సార్? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది సార్. చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటారు?
ప్రస్తుతానికైతే బాగుందమ్మా. అంటే డెవలప్మెంట్ అనేది కంపారిటివ్గా చూస్తే కనపడుతుంది, కాల్కులేటెడ్గా కానీ లేకపోతే ఏ విధంగా పబ్లిక్లో కానీ బాగుందని చెప్పేసి అంటున్నారు.
మరి ఈ అద్భుతమైన పాలనలో వ్యతిరేకత వచ్చిందని వైసీపీ పార్టీ వాళ్ళు అంటున్నారు సార్, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏ పార్టీ వాళ్ళు ఉన్నా చెప్పేటటువంటి మొట్టమొదటి మాట ఏంటంటే వాళ్ళ పరిపాలన బాగాలేదని చెప్తూ ఉంటారు. కానీ అది చెప్పాల్సింది ప్రజలు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి ఏ ఒక్కరిని విడిచిపెట్టం, సప్త సముద్రాల అవతలున్న లాక్కొచ్చి మరీ మీ అంతు చూస్తామని వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి?
దానికైతే నేను వ్యతిరేకమమ్మా. ఇప్పుడు ఉద్యోగస్తులు అనేవాళ్ళు ప్రభుత్వంలో భాగస్వామ్యం కాబట్టి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఎటువంటి పని అయినా చేయడానికి సిద్ధపడి వాళ్ళు ఉద్యోగంలోకి వస్తారు కాబట్టి వాళ్ళ పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళు వ్యక్తిగతంగా ఎటువంటి చేయరు. అది ప్రభుత్వం యొక్క నిర్ణయాలను బట్టి వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. కాబట్టి మనం దాన్ని నేను విధంగా చెప్పాలంటే తప్పు, అది ఆ అభిప్రాయం తప్పు.
నేను అధికారంలోకి వస్తే అందరికీ సినిమా చూపిస్తాను జగన్ వ్యాఖ్యలు చేస్తారు, మీ స్పందన ఏమిటి?
సినిమా అంటే ఏ సినిమా అమ్మా, దానికి ఒక టైటిల్ ఉంటుంది కదా, సినిమా చూపిస్తానంటే సరిపోదు కదా, ఓ పేరు ఉంటుంది కదా పలానా సినిమా అని చెప్పేసి, దాన్ని బట్టి అయితే చెప్తాను నేను.
2027లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తానంటున్నాడు, మరి ప్రజలు ఆదరిస్తారంటారా?
మొన్న మనం చూసాం ఎంత ప్రజానీకం వచ్చిందో ఏంటని చెప్పేసి. మరి తర్వాత మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో అది పూర్తి వ్యతిరేకత కనిపించింది. దాన్ని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు.
వైఎస్ జగన్కి Z+ security కావాలట, ప్రభుత్వాలు ఇస్తాయంటారా?
ఆయన Z+ security ఎందుకు అడుగుతున్నారు? ముందు నివేదిక ఇవ్వాలి కదమ్మా గవర్నమెంట్కి, దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటుంది గవర్నమెంట్.
ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతిని రాజధానిగా ఉంచుతాడా, తీసేస్తాడా?
ఆంధ్ర ప్రజల యొక్క అదొక డ్రీమ్ ఏంటంటే అమరావతి రాజధానిగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. 5 కోట్ల మంది జనాభా కూడా దీన్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి దానికి అనుగుణంగానే అక్కడ అమరావతి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాన్ని ఖచ్చితంగా నిర్మించాలి, మనకంటూ క్యాపిటల్ ఉండాలి. ఒకసారి కట్టినట్టు క్యాపిటల్ని ఎవరు కూడా దాన్ని ఆఫ్ చేయకూడదమ్మా, తప్పది. ఎందుకంటే కొన్ని లక్షల కోట్లు పెట్టుబడి పెట్టాం మనం, డెవలప్మెంట్కి వెళ్తుంది, అది మన సొమ్ము కాబట్టి దాన్ని మళ్ళీ మనం పాడు చేసుకుంటే హక్కు లేదు, ఎవరికి లేదు, మనకు కూడా లేదు. ట్యాక్సుల రూపంలో కానివ్వండి లేకపోతే ఇతరత్ర రూపంలో కానీ ప్రజల దగ్గర నుంచి తీసుకుని కడుతున్నటువంటి అమరావతిని ఎవరు కూడా డిస్టర్బ్ చేయకూడదు. ఇంకే వేరే కారణాలు ఉంటే దాన్ని సరి చేయాలి కానీ డిస్టర్బ్ చేయకూడదు.
చంద్రబాబు గారు మే నెలలో తల్లికి వందనం ఇస్తా అన్నారు సార్. మే నెల వచ్చేసింది, తల్లికి వందనం పథకం వస్తుందంటారా?
ఇస్తారని చాలామంది ఆశాభావంతో ఉన్నారమ్మా, దాన్ని కూడా నేను సపోర్ట్ చేస్తున్నాను. మరి ఎందుకంటే పిల్లలకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి పథకం కాబట్టి అది ఆ పథకం కూడా విజయవంతమైంది కాబట్టి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
ఎవరైనా కోరుకునేది అభివృద్ధి. అభివృద్ధి ఉంటేనే సంక్షేమం ఉంటుంది, సుఖం అనేది ఉంటుంది. అభివృద్ధి లేకోకుండా సంక్షేమం సుఖం మీనింగ్ లెస్ అమ్మ అది. కాబట్టి అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. తాత్కాలికంగా బ్రేక్ పడినా కానీ ఆ అభివృద్ధి అనేది లాంగ్ టర్మ్ వెల్ఫేర్ని చూపిస్తుంది. అదే దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ. కానీ ఇవ్వట్లేదు.
ఏలూరు చుట్టుపరిసర ప్రాంతాల్లో అన్న క్యాంటీన్లు ఉన్నాయి సార్, మరి మీ ఊళ్ళో ఉన్నాయంటారా?
మా ఊర్లో అంటే మండలానికి ఒకటి అని చెప్పేసి ప్రపోజల్గా ఉంది, మా ఊర్లో లేదు ప్రస్తుతానికి. దెందులూరు మండలంలో అయితే లేదు.
పెడతారా మరి?
పెట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మీరు గవర్నమెంట్ స్కూల్ కదా సార్, మీ స్కూల్లో భోజనం ఎట్లా ఉంటుంది?
బాగుంటుందమ్మా, ఎండిఎం చాలా బాగుంటుంది. పిల్లలకి నా క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నాం మేము. గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. ఖర్చులో మాత్రం ఎటువంటి వెనుకం చేయట్లేదు. పిల్లలకి సాటిస్ఫాక్షన్ చాలా తృప్తిగా ఉన్నారు. ప్రతిరోజు మేము డైలీ చెక్ చేస్తూ ఉంటాము. పేరెంట్స్ని పిలిచి ఎవరో ఒకరిని వచ్చి కూర్చోబెట్టి ఫుడ్ ఎలా ఉంది, ఏం తక్కువైంది, ఇంకేం కావాలని చెప్పేసి కూడా మేము రికార్డెడ్గా చూసుకుంటూ ఉంటాం.
డైలీ ఎగ్ పెడతారా?
డైలీ ఎగ్గేస్తున్నాము. సోమవారం నుండి శుక్రవారం వరకు ప్రతిరోజు ఎగ్ ఉంటుంది. ఈ తర్వాత మనం ప్రతి సోమవారము, బుధవారము, శుక్రవారము చిక్కీ కూడా ఇస్తున్నాం పిల్లలకి, ఐరన్ దానికోసం అని చెప్పేస్తున్నాము. చాలా చాలా బాగుందాం.
స్పోర్ట్స్ వైజ్గా ఎలా ఉంటుంది సార్ స్కూల్లో?
స్పోర్ట్స్ వైజ్గా అంటే మా ప్రతి స్కూల్లో కూడా కొద్ది గొప్ప గ్రౌండ్ ఉందమ్మా. మీ పిల్లల్ని ప్రతిరోజు కూడా ఖచ్చితంగా అది కోకరిక్యులర్ యాక్టివిటీస్ కింద తీసుకుని ప్రతిరోజు పిల్లల్ని డ్రిల్ చేయించడం, ఆటలాడించడం చేస్తాం. ఫిజికల్ డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా మెంటల్ డెవలప్మెంట్తో పాటు ఫిజికల్ డెవలప్మెంట్ కూడా సేమ్ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం మేము.
అది పూర్వం గవర్నమెంట్లో బాగుంది, ఇప్పుడు బాగుంది అంటారా?
ఏ గవర్నమెంట్ వచ్చినా ఇది ఈ విషయాలు మాత్రం కామన్ అనమ్మా,
చంద్రబాబు హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందా?
తీరుతుందని ఆశిద్దాం. ఎందువల్ల అంటే మరి ఇటీవల 16,000 పోస్టులు టీచర్ పోస్టులు ఇస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే 1,30,000 పోస్టులు ఇచ్చారు ఒక్క టీచర్ పోస్టులు. అందులో నేను ఒకడిని. కాబట్టి అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఇస్తున్నారు.
ఈ రోజున గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి ఎలా ఉందంటే, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు అనేది ఖచ్చితంగా కనబడతా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు స్కూళ్ళ పరిస్థితి ఏదో పైకి మాత్రం రంగులు మాత్రం బాగా కనపడేవి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రంగులు వేయడం కానీ లేదంటే ఎపీరియన్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేవాళ్ళు తప్ప లోన అంతగా పట్టించుకునే విధానం ఉండేది కాదు. మేడిపండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అనే ఒక పద్యం గుర్తుకొస్తుంది చూడండి, అలా ఆ టైప్లో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. పైకి మాత్రం అంతా షోయింగ్ అనమాట. సిద్ధం సభల్లో జనాలు ఎలాగైతే వచ్చేసినట్టు విజువల్స్ వేసి గ్రీన్ మ్యాట్లు వేసి చూపించేవారో సేమ్ ఇది కూడా స్కూల్లో కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఎలాగే ఉంటుంది. మోడర్న్ స్కూల్ చేసాం, ఆ స్కూల్ చేసాం, విలీనం చేసాం అని చెప్పి గవర్నమెంట్ స్కూల్ను చాలా దారుణమైన స్థితికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. తల్లికి వందనం అని చెప్పి పిల్లల విషయంలో కూడా చాలా అశ్రద్ధ వహించిన విషయాలు కూడా చాలా కనపడుతూనే ఉంటాయి. ఎందుకంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి తల్లికి వందనంలో 2,000 3,000 రూపాయలు కట్ చేయడం, అదేంటని అడిగితే మన స్కూల్ని మనం శుభ్రం చేసుకోకపోతే ఇంకెవరు శుభ్రం చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొటేషన్ చెప్పడం. అంటే మనకు తెలియని విషయం ఏంటంటే చాలామందికి మాకు తెలియక అడుగుతున్నామండి, ఇప్పుడు స్కూల్లో ఏదైనా బల్ల ఇరిగిపోయినా, లేదంటే వాటర్ ఫెసిలిటీస్ లేకపోయినా, టాయిలెట్ శుభ్రంగా లేకపోయినా, లేదంటే ఏమన్నా టేబుల్స్ కానీ ఆ బ్లాక్ బోర్డ్ కానీ ఇలాంటివి ఏమైనా వాటెవర్ ఏమైనా కొన్ని ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, ఏం చేస్తారు? స్కూల్స్లో గుమస్తాలు ఉంటారు. ఆ గుమస్తాలు బిల్లు పెడతారు గవర్నమెంట్కి, సమ్ పంచాయతీకి పెడతారో లేదంటే గవర్నమెంట్ పెడతారో, లేదంటే కాస్త వాళ్ళు ఏం చేస్తారంటే బిల్లు పెట్టి, అయ్యా మా స్కూల్లో పలానా వాటర్ ట్యాంక్ లేదు, అయ్యా మా స్కూల్లో పలానాది ఇది లేదు అది లేదు అని చెప్పి బిల్లు పెడితే గవర్నమెంట్ అమౌంట్ శాంక్షన్ చేస్తే వాళ్ళు చేసిన పనికి అమౌంట్ మొత్తాన్ని సెటిల్మెంట్ చేస్తారు. మరి ఇక్కడ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఎందుకు కట్ చేస్తున్నట్టు? మెయింటెనెన్స్ ఛార్జెస్ అంటే ఏ కదా, మన స్కూల్ మనం శుభ్రం చేసుకోకపోతే ఇంకెవరు శుభ్రం చేస్తారనే కాన్సెప్ట్ మీదే కదా 2,000 3,000 రూపాయలు కట్ చేసేది. సో మరి బిల్లు పెట్టుకుంటే అన్ని సమస్యలు తీరతాక ఎందుకు కట్ చేయాల్సి వస్తుంది అంటే కాస్త ఆలోచించుకోండి. అంటే జగన్మోహన్ రెడ్డి పథకం పేరుతో అమ్మఒడి విషయంలో ఎంత దారుణం చేశాడో కాస్త మీకు గుర్తు చేస్తున్నా. ఇంకో విషయం చూసుకుంటే ఈ రోజున స్కూల్స్ విషయంలో విలీనం చేస్తా ఉన్నాడు కదా. ఇప్పుడు ఎలిమెంటరీ స్కూల్ని తీసుకొచ్చి దాంట్లో ఉన్నటువంటి అన్నీ తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్స్లో అంటే 6th to 10thలో ఉన్నటువంటి ఆ హై స్కూల్స్లోకి విలీనం చేయడం ఎంతవరకు కరెక్ట్? అది ఎడ్యుకేషను ఏ లెవెల్లో ఎలా చెప్పాలి, ఏం చేయాలి, ఎలాంటివి ఉంటేనే బాగుంటుంది. అంగన్వాడీలు తీసేస్తానంటావు, అవి తీస్తానంటావు, అవి తీస్తానంటావు. స్టార్టింగ్ నుండే పిల్లల్ని ఒక సిచ్యువేషన్ ప్రకారం అలవాటు చేసుకుంటా స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేసి తీసుకెళ్తేనే ఒక విద్యావంతుడయ్యి చక్కగా తన యొక్క రేపొద్దున భవిష్యత్తు బాగుంటుంది. ఆషామాషిగా ఏం పెట్టలేదు కదా, కావాలని ఏదో డబ్బులు ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కువ పోయి గతంలో పెట్టిన వాళ్ళు ఏం ఆషామాషిగా పెట్టలేదు కదా. ఈ రోజున భవిష్యత్తు కనుక ఏర్పడాలంటే స్టార్టింగ్ నుండి వాళ్ళ యొక్క జీవితాన్ని పర్ఫెక్ట్గా ఉండాలంటే ఇవన్నీ ఉండాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా విధానం మీద చాలా కాన్సన్ట్రేషన్ చేసింది. నారా లోకేష్ గారు ప్రధానంగా విద్యా వ్యవస్థ మీద చాలా కాన్సన్ట్రేషన్తో తప్పు చేస్తే ఎవరిని ఉపేక్షించట్లే. ఆ యొక్క ఫుడ్ మెనూవే కానీ స్కూల్లో ఉన్నటువంటి విధి విధానాలు కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉండేలా చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గతంలో చేసిన దానికన్నా ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసినటువంటి విధి విధానాలు ఒకసారి చూడండి. ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బ్యాగుల్లో ఆ క్వాలిటీ లేనటువంటి తీసుకొచ్చి రావడం, పుస్తకాల్లో కూడా సరైన నాణ్యత లేకపోవడం. ఈ రోజున పుస్తకాలు చూడండి, ఆ బ్యాగులు చూడండి, ఒక విధానం కనపడతా ఉంది. కూటమి ప్రభుత్వం మార్కు చూపిస్తూ ఉంది. ఇంకా బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటే దయచేసి మానేసి కూటమి ప్రభుత్వం చేస్తున్న పనికి సహకరించండి. అంతే తప్ప మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తులను బాగోవాలని చెప్పి ఆలోచనతో ఈ యొక్క ఎడ్యుకేషన్ మీద బురద జల్లే రాజకీయాలు చేయొద్దు. వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవం ప్రకారం నడవండి.